హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, అభివృద్ధితో ఉండాలని చెప్పేసి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే నా రెండు చేతులను తాకి నేను ఇచ్చినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించమని బాబాగారు అయితే మనకి ఈరోజు చక్కటి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారండి. ఇలాంటి సందేశాన్ని బాబాగారు మనకు ఎందుకు అందించాలనుకుంటున్నారో అనేది మనం ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరి చిన్న రిక్వెస్ట్ అండి, ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా నా రెండు చేతులు తాకిన నీకు ఒక గొప్ప శుభవార్త తీసుకొస్తూనే వస్తున్నాను. కాదని అనకుండా నేను చెప్పినటువంటి ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించు. నీవు ప్రతి ఒక్కరితో ప్రేమగా మాట్లాడు. ప్రతి ఒక్కరూ నా వాళ్ళే అనుకొని చాలా బాగా ఉంటావు. కానీ నీతో ఎవరూ లేరని బాధపడుతూ ఉంటావు. నిజమే, వారందరికీ నీ అవసరం ఎంతో ఉంది. కానీ నిన్ను బాధ పెట్టేవారు, నిన్ను అర్థం చేసుకునేవారు ఎవరూ లేరని నువ్వు ఎంతో బాధపడుతూ ఉంటావు. వారికి నువ్వు ఎన్ని మంచి పనులు చేసినా చాలా చెడ్డవారిగా ముద్ర వేస్తూ ఉంటారు. నువ్వు ఎంత మంచి ఆలోచనలను, ధోరణిని అలవర్చుకున్నా సరే నువ్వు ఎదుటి వారి ముందు చాలా చులకనగా, అసలు అర్థం కాని ఒక వ్యక్తిగా మిగిలిపోతున్నావు. ఎందుకు అలా ఉంటున్నావని నీకు నీకే ప్రశ్నార్థకమైన జీవితాన్ని అనుభవిస్తున్నావు. ఎక్కువగా ఆలోచిస్తూ లేనిపోని అపోహలతో నీ జీవితం అంతా కూడా గందరగోళం చేసుకుంటున్నావు. అలాగే ఆ కోపాన్ని, ఆ బాధని ఏమీ తెలియని వారిపై ప్రదర్శిస్తూ ఉన్నావు కూడా. ఇది అసలు మంచి పని కాదు. అలాగే నీ వలన, నీ యొక్క ప్రవర్తన వలన నీ కుటుంబంలో ఉన్నవారు చాలా ఎన్నో రకాలుగా నీ ప్రవర్తన చూసి బాధపడుతూ ఎంతో ఎవరికి చెప్పుకోలేక సతమతమవుతూ ఎంతో బాధను అనుభవిస్తున్నారు. అలాగే నీకు ఏం చెప్పాలన్నా కూడా వారికి చాలా భయంగా ఉంటుంది. ఎందుకంటే వారిపై నీ కోపం ఆ విధంగా ఉంటుంది. అలా నీకు ఏం చెప్పాలన్నా కూడా వాళ్ళు ఒకటికి పలుమార్లు ఆలోచించాల్సి వస్తుంది. ఏం చెప్తే ఏం జరుగుతుందనే భయాన్ని వాళ్ళు ఏర్పరచుకున్నారు. అందరిపై కోపాన్ని ప్రదర్శించవద్దు, ఎక్కువగా చిరాకు పడవద్దు. అలా నువ్వు చిరాకు పడటం వలన మనశ్శాంతిని కోల్పోవడానికి ఆస్కారం ఉంటుంది. అసలు మన జీవితం అనేది చాలా చిన్నది. అలాంటి జీవితంలో మనము చిన్న చిన్న మంచి పనులు చేస్తూ అందరినీ సంతోషపెడుతూ అందరితో నవ్వుతూ ప్రశాంతంగా మన జీవితాన్ని గడపాలి తప్ప ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైన ఆలోచన ధోరణి అలవర్చుకొని ఎంతో కోపాన్ని ప్రదర్శించుకుంటూ మన జీవితాన్ని చికాకులలోకి నెట్టివేయకూడదని చెప్తున్నాను.
ప్రశాంతంగా ఉండు. ఒకవేళ నీకు చేత కాకపోతే మౌనంగానైనా ఉండు. అలా కాకుండా ఎప్పుడు కూడా ఇతరులను నువ్వు కోపాన్ని ప్రదర్శిస్తూ ఇతరులపై నీ ప్రవర్తనను అలా ప్రదర్శిస్తూ ఉండడం వలన నీకే చాలా ముప్పు కొని తెచ్చుకున్న వారవుతారు. ఇతరులపై కోపాన్ని ప్రదర్శించటం వలన నిన్ను మోసం చేసిన వారు లేదా నిన్ను మోసం చేసినటువంటి వాళ్ళు తిరిగి నీ వద్దకు వచ్చి క్షమాపణలు ఏమైనా వేడుకుంటారా? అలా ఏం జరగదు కదా. మునుపటిలాగా మరలా నీకు మంచి అయితే జరగదు. నీకు నీ చేతులారా నువ్వు చేసినటువంటి కొన్ని కొన్ని చిన్న తప్పుల వలన ఇప్పుడు ఈ పరిస్థితిని ఎదుర్కొన్నావు. అతి మంచితనం ఎప్పుడు కూడా పనికిరాదు. అలాగే అతి కోపం కూడా పనికి రాకూడదు. కేవలం నీ అతి మంచితనం వలన ఈరోజు నీ జీవితంలో సర్వస్వం కోల్పోయావు. నీవు సంపాదించినదంతా కూడా పరుల పాలు చేశావు. అతి మంచితనం ఎక్కువగా ఉండకూడదు. వారి సహాయం కోరి వచ్చారా లేదంటే అని ఇంకేదైనా కానీ నీ అవసరం అంటూ ఉంటే నీ కోసం నీ చెంతకు వచ్చారా అనేది నువ్వు తెలుసుకోలేకపోయావు. వారిని పూర్తిగా నమ్మావు. అలాగే నీ ఆలోచనలు, నీ చేసే పనిని అన్నీ కూడా నీ కుటుంబంలో జరిగే విషయాన్ని వారితో పంచుకున్నావు. వారికి నీ దగ్గర ఉన్నటువంటి ధనం, వ్యవహారం కూడా వారితో చెప్పుకున్నావు. ఇప్పుడు ఏమైంది? వారు నిన్ను నిలువుగా నింపివేశారు, అంతా కూడా దోచుకున్నారు. ఇప్పుడు నీ దగ్గర శూన్యం, ఏమీ లేదు. నీ ఆలోచనల మీద నీ జీవితం అనేది ఆధారపడి ఉంది. ఇప్పటికైనా తేలుకో. ఇప్పటికైనా సరే ఆగిపోవద్దు. జరిగిపోయినటువంటి దాని గురించి ఆలోచించవద్దు. తప్పకుండా శిక్ష పడాలని నువ్వు అనుకుంటే అది కాలం అనేది ఉంటుంది కదా. అది ఏదో ఒక రోజు మనకి అసలు ఊహించని విధానంగా దెబ్బతీసేలాగా వారికి గట్టి సమాధానాలు ఇస్తుంది. ఇక వారి గురించి ఆలోచిస్తూ నీ జీవితంలో నువ్వు పొందాలి అనుకున్నటువన్నీ కూడా వదులుకోవద్దు. నీ కుటుంబానికి నువ్వు బాధ్యతగా ఇవ్వాల్సినవి చాలా ఉన్నాయి. ఆ బాధ్యతలన్నీ కూడా నెరవేర్చిన వాటి కర్తవ్యం నువ్వు ఏదో ఒక విధానంగా ఆలోచించవలసిందే. మరలా నువ్వు నీ జీవితాన్ని తిరిగి ప్రారంభించు. నీకైతే ఆలోచనలు అయితే లేకుండా లేవు కదా. మంచి జ్ఞానం ఉంది, మంచి ఆలోచన విధానం ఉంది. కాబట్టి నువ్వు సంపాదించిందంతా కూడా ఇప్పటి వరకు పోగొట్టుకొని ఎంత బాధపడుతున్నావో, అలాగే నీ మంచితనం వల్ల నలుగురికి సహాయపడాలని అనుకున్నావు. కానీ నీలో ఉన్నటువంటి మంచితనమే నిన్ను మోసం చేసేలాగా చేస్తుంది. ఇప్పుడు ఇక వారి గురించి ఆలోచించవద్దు. అలాగే వారిలాగే ప్రతి ఒక్కరు ఉంటారని భ్రమపడవద్దు. వారిపై ఉన్నటువంటి కోపాన్ని ఇంట్లో ఉన్న పరిస్థితులను చూపించవద్దు. కనీసం వారి నీకు ధైర్యాన్ని, ప్రేమనైనా పంచుతున్నారు. ఆ ప్రేమను, ధైర్యాన్ని ఆస్వాదించు. వారితో కాస్త సంభాషించు. జరిగిపోయినటువంటి దాని గురించి చర్చించు. ఆ తర్వాత నీకు కూడా ఇప్పటి వరకు ఏ విధంగా అయితే నువ్వు ముందుకు వెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా పొందావో అదే విధానంగా జీవితంలో నువ్వు అనుకున్నటువంటి ప్రతి లక్ష్యాన్ని కూడా నువ్వు చేరుకుంటావు. ఎందుకంటే వారు నీ దగ్గర ధనాన్ని తీసుకున్నారు, వాళ్ళు మొత్తం మోసం చేసి నీ దగ్గర ఉన్నదంతా కూడా దోచుకున్నారు అని నీ దగ్గర ఉన్నటువంటి ఆలోచన శక్తిని మాత్రం వారు దోచుకోలేరు కదా. కాబట్టి ఎప్పుడు కూడా నీలో ఉంటుంది అది. ఇక నుండి నువ్వు ఏదైనా పనిని మొదలు పెట్టాలనుకున్నప్పుడు ఎవరితో కూడా ముందుగా సంభాషించవద్దు. కేవలం నీకు నువ్వు మాత్రమే చర్చించుకో. అలాగే నీ ఆప్తమిత్రులు, శ్రేయోభిలాషులతో మాత్రమే నువ్వు చేయబడినటువంటి పని గురించి వారితో చర్చించు. వారి తర్వాత నీకు విజయం పొందిన మాత్రమే విజయం వారికి తెలియపరచు. అప్పటి వరకు నీలో దాగి ఉన్నటువంటి కొన్ని మాటలను ఎవరికి కూడా పంచుకోవద్దు. ఎందరూ నిన్ను మాటలతో బాధ పెట్టినా, ఎందరూ ఎవరి చేష్టలతో నిన్ను బాధించినా, మోసం చేసినవన్నిటినీ కూడా మౌనంగానే భరించు, మౌనంగానే స్వీకరించు. అది నీకు మంచిది. కొన్ని సందర్భాల్లో ఈ విధంగా మౌనంగా ఉండడం వల్ల సరైనటువంటి పని అయితే నీ అందు నాలో ఉంచినటువంటి నమ్మకం, విశ్వాసం ఇవన్నీ కూడా వమ్ము చేసుకోవద్దు. సదా నీకు నేను తోడుగా ఉంటాను, ఉండబోతున్నాను కూడా. ఎందుకో తెలుసా? ఇప్పుడు నీవు మరలా ప్రారంభించబోతున్నటువంటి పనికి తప్పకుండా నీకు శక్తిని, ధైర్యాన్ని అందించబోతున్నాను. ఈ సాయి నువ్వు కోరుకున్నటువంటి నీ సమస్యలన్నిటి కూడా పూర్తిగా తొలగిపోయి ఏదైతే నువ్వు విజయాన్ని పొందాలని ఎన్నో రోజుల నుంచి కలలు కన్నావో ఆ కలలని కూడా నీ సొంతం చేయబోతున్నాను. అలాగే నీ కుటుంబ క్షేమానికి సంబంధించినటువంటి గొప్ప శుభవార్తను వినబోతున్నావు. ఇక వారిపై నీకు ఎంతో ప్రేమ, అచంచలమైనటువంటి విశ్వాసం, నమ్మకం ఇవన్నీ కూడా ఉన్నాయి. నువ్వు గడిపినటువంటి క్షణాలు చాలా తక్కువ, మరి గొప్పగా బ్రతకాలని అనుకుంటున్నావు బాబా, అది నీకు కూడా తెలుసు. ఊపిరి ఆగిపోయే వరకు నేను నా బిడ్డలు కూడా ఎవరి దగ్గర తప్ప ఇంకా ఇంకెవ్వరి దగ్గర చేయి చాపని అటువంటి పరిస్థితి నాకు తేవద్దు. నేను ఎప్పుడు కూడా జీవితాంతం కష్టపడుతూనే ఉంటాను. నేను ఎంత కష్టపడుతుంటానో నీకు తెలుసు కదా. నా కష్టానికి ప్రతిఫలం మాత్రమే ఇవ్వమని అడుగుతున్నాను, అంతే తప్ప ఏది కూడా ఆశించి ఎప్పుడూ అడగలేదు. అయితే నీకు మాత్రం మాకు తెలిసినటువంటి నా గురించి కానీ ఇంకా నన్ను బాధ పెట్టాలని చూస్తున్నావని నాకు అనిపిస్తుంది. అంతే నా ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేదంటే నేను ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కావచ్చు, అన్నీ కూడా మీకు తెలుసు. కాబట్టి మీరు వారిని ఎంత బాధ పెట్టినా కూడా నువ్వు ఎంత అణిగిమణిగి ఉన్నావో, ఇప్పటి వరకు ఎంతగా నీ మనసును గాయం చేసినా ఎవరికి చెప్పుకోకుండా నీలో నువ్వే బాధపడుతూ సమస్యలన్నింటినీ కూడా నీ నెత్తిపై వేసుకొని ప్రతి ఒక్కరికి కూడా సమాధానం ఇస్తే ఇప్పటి వరకు నీవు జీవితాన్ని సమస్యలతోనే గడిపావు. నిజమే, నువ్వు అన్నట్టుగానే నీ జీవితంలో ఎంత సంతోషంగా ఉన్నప్పటికీ క్షణాలు కూడా చాలా తక్కువే. ఆనందంగా నీ వారితో గడిపినటువంటి కాలం కూడా చాలా తక్కువే. అలాగే నీ మనస్సుతో సంతోషంగా ఉన్నటువంటి రోజులు కూడా ఎప్పుడు మాత్రం చాలా తక్కువ. అందుకంటే నీ గురించి పూర్తిగా తెలిసిన ఈ బాబాకు మాత్రమే వారి నీ మనసులో దాగినటువంటి బాధ గురించి నాకు తెలియదా? నువ్వు ఒకరికి బాధ పెట్టే ముందు వారి స్థానంలో నువ్వు ఉండి చూడు అని ప్రతి ఒక్కరికి కూడా ఈ సాయి గట్టి సమాధానం ఇచ్చేలా తప్పకుండా నీకు గొప్ప బహుమతి అయితే ఇస్తాను. వాళ్ళు పడేటువంటి బాధ ఏమిటో ఎవరికి చెప్పుకోలేక ఎవరికి వారికి అర్థమయ్యేలా చేస్తాను. మనం ఒకరికి సంతోషానికి బాధగా కారణం కానీ కాకూడదని మనం తప్పకుండా తెలుసుకుంటారు. సున్నితమైనటువంటి మనసున్న దానివి నువ్వు, నీకు ఎవరు కూడా శత్రువులు ఉండకుండా చూసుకుంటాను. వారికి మోసం చేసినంత తెలివిగా నిన్ను అంతం చేయాలనుకున్నారు, కానీ వారికి మాత్రం ఈ అవకాశాన్ని బాబా ఎప్పుడు కూడా ఇస్తాడో చెప్పు, అసలు ఇవ్వలేడు. మనం బాధపడితే ఓదార్చేవారు కొందరుంటారు. మనం సంతోషపడితే కొంతమంది ఎదురు చూసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. మన ఆనందానితో ఆనందంగా భావించేవారు కేవలం ముట్టుకో కోటికో ఒకరే ఒకరుంటారు. అలాంటి వారు మనకు తారసపడితే ఎంత కష్టం వచ్చినా కూడా అస్సలు వదులుకోకూడదు. మరి అలాంటి వారిలో ఈ బాబా కూడా నీకు ఎప్పుడు తోడుగా ఉంటాడు. నీది కాదని రోజు అన్నీ కూడా నువ్వు మౌనంగా ఓర్పుగా చాలా ఓపికగా ఉన్నావు. నీదైనటువంటి రోజు వినయంగా ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు కదూ. అప్పుడే నువ్వు జీవించి ఉన్నంతకాలం నీ విలువ ఇంకా పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా ప్రతిరోజు ప్రతి క్షణం ఎలాంటి పరిస్థితులు మారుతూ వచ్చినా కూడా నువ్వు మాత్రం వినయంగానే ఉండు. అయితే నువ్వు ఎప్పుడైతే పరిస్థితులను అలాగే నీకు వచ్చినటువంటి సమస్యను వీటన్నిటిని కూడా ముందు అంచనా వేస్తావో అప్పుడే జీవితంలో వచ్చినటువంటి విజయాన్ని నువ్వు సాధించగలుగుతావు. విలువ కోసం విలువలేనటువంటి చోటు అసలు ఎప్పుడు కూడా ప్రయత్నించవద్దు. నీకున్నటువంటి విలువ ఏమిటో, నీ మంచితనం ఏమిటో కేవలం ఈ బాబాకి మాత్రమే తెలుసని చెప్పాను కదా. గౌరవం అనేది వాడిని చూసి ఇస్తారు, గుణాన్ని చూసి కాదు. కాబట్టి నీ గుణం ఎంతో మంచిదో నీ చుట్టూ ఉన్న వాళ్ళకి బాగా తెలుసు. రేపటి రోజున నీకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా చక్కబడిపోతున్నాయి. నీకున్నటువంటి అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతున్నాయి. పేదరికంలో ఉన్నప్పుడు నువ్వు ఎంతో నిజాయితీగా ఉన్నావు. ఇప్పుడు కూడా నీకు సంపద కలగబోతుంది. సంపద కలిగినప్పుడు కూడా సామాన్యంగా ఉంటావని అనుకుంటున్నాను. అధికారంతో ఉన్నప్పుడు వినయంగా ఉంటావని అనుకుంటున్నాను. అలాగే నీకు ఎంత కోపం వచ్చినా కూడా మౌనంగా ఉంటావని అనుకుంటున్నాను. జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం ఇవన్నీ కూడా ఏమీ ఉండవు. కేవలం మన జీవితం మంచి గుణపాఠం అనేది భగవంతుడు మనకు నేర్పినటువందుకే వాటన్నిటికీ మనం తారసపడేలా చేస్తాడు. కొంతమంది నేను ఎంత బాధ పెట్టినా కూడా, ఎంతగా అణిచివేయాలనుకున్నా కూడా, ఎంత మౌనంగా ఉన్నావో, ఎంత ఓర్పుగా ఉన్నావో నాకు బాగా తెలుసు. ఎందుకు మౌనంగా ఉన్నావో కూడా తెలుసు. వారికి సమాధానం ఇవ్వలేక కాదు, అసలు వారితో వాదించడం నీకు ఇష్టం లేక నువ్వు మౌనంగా ఉన్నావని నాకు బాగా తెలుసు. బాధలు గొప్పవా, బంధాలు గొప్పవా అని అడిగితే నిజం చెప్పాలంటే బాధవే గొప్పలని చెప్పాలి. ఎందుకో తెలుసా? అలా అవసరాలకు వాడుకొని వదిలేసేటువంటి బంధాల కన్నా ఆనుక్షణం తోడుండేటువంటి బాధలే చాలా గొప్పవి బంగారు. ఇప్పటికే నువ్వు అన్ని బాధలను అనుభవించేశావు. ఇక జీవితంలో నీకు ఎలాంటి బాధలు ఉండవు. ఇక నువ్వు అడిగిన విధానంగానే ప్రశాంతమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని నీకు నేను తప్పక పరిచయం చేస్తాను. రేపటి రోజున నువ్వు వినబోతున్నటువంటి శుభవార్తతో జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. నా ఆలయానికి వచ్చి నన్ను సందర్శించేలాగా గొప్ప బహుమతి ఈ సాయి నీకు తప్పకుండా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాడు. సంతోషంగా ఎప్పుడు కూడా జీవితాన్ని అనుభవించండి. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని నేను మీకు పలుమార్లు హెచ్చరిస్తూ ఉంటాను. ఒక తండ్రిగా, ఒక సోదరుడిగా, ఒక సోదరిగా, ఒక స్నేహితుడిరాలుగా, ఒక స్నేహితుడిగా, అక్కగా, చెల్లెగా, ఇలా ఏ బంధాన్నైనా సరే నన్ను నువ్వు ఆ బంధంలో నిలిపి ఉంచావో ఆ బంధంలో నేను లీనమైపోయి నేను నీకు ఎప్పుడు కూడా అండగా తోడుగా ఉంటాను. మన జీవితం అనేది చాలా చిన్నది. అందులో మనం ఎంత సంతోషంగా ఉన్నామో, ఎన్ని బాధలను అనుభవించామో, ఎన్ని రకాలుగా మానసిక వేదనకు గురయ్యామో ఒకసారి మనము ఆలోచించుకోవాలి. జీవితం చాలా చిన్నదని ఎప్పుడు చెప్తూ ఉంటాను. అందులో వచ్చినటువంటి బాధలను, కష్టాలను ప్రతి ఒక్కరు కూడా తప్పక అనుభవించాల్సిందే. కష్టాలు వచ్చినప్పుడు బాధలు సర్వసాధారణం. బాధలు కలిగినప్పుడు కూడా సంతోషాలు సర్వసాధారణం. ఎప్పుడు కూడా నేను ఎన్నోసార్లు నేర్పించాను. అయినప్పటికీ నువ్వు మాత్రం ఎప్పుడు కూడా నన్ను పరిపూర్ణంగా నమ్మలేకపోయావు. నువ్వు ఏ పని చేసినా కూడా అది విజయం పొంది నీతో ప్రయత్నం చేయిస్తాను. ఎవరు ఈ సాయి కదా మరి ఇంతగా ఉన్నటువంటి నాకు ఈ బాధలు ఎందుకు వస్తున్నాయి బాబా అని ఒకవేళ ఈ బాధలు కష్టాలు నా చెంతకు వస్తున్నప్పుడు మరి నువ్వు చూస్తూ ఎందుకు ఇలా ఊరుకుంటున్నావు? నేను నీతో ఉన్నంత మాత్రాన నువ్వు చేసినటువంటి కొన్ని కర్మలను నువ్వు అనుభవించకుండా వెళ్ళిపోతావా చెప్పు? అవన్నీ కూడా నువ్వు అనుభవించాలి కదా. నేను నీతో ఉన్నది ఎందుకో తెలుసా? నీ చెడు సమయంలో, నీ సమయం అంటే నీకు బాగా బాధ కలిగినటువంటి ఎవరు తోడు లేరు అని నువ్వు అనుకుంటూ ఉన్నప్పుడు నువ్వు నీకు నువ్వే ఒక భయానికి గురై నిన్ను నువ్వు అసలు ఆలోచించుకుంటూ ఉంటావు చూడు. ఆ సమయంలో నీ మనసు ఎటువంటి చెడు ఆలోచనలు కానీ ఎటువంటి తప్పులు నిర్ణయాలకు కానీ తీసుకోకుండా నేను రక్షించేది మరెవరో కాదు, నీవు నమ్ముకున్నటువంటి నీ సాయే. మరి నువ్వు మాత్రం నన్ను అర్థం చేసుకోకుండా కష్టాల నుండి, సమస్యల నుండి విముక్తి కలిగించటం లేదని అపోహ చెందుతున్నావు. నీకు అవసరమైనవన్నీ కూడా సమకూర్చడం లేదని బాధపడుతూ ఈ విధంగా ఆలోచిస్తూ ఉండడం మంచిది కాదు. అసలు అది ఎంతవరకు నిజమనేది ఎప్పుడైనా ఒకసారి ఆలోచించావా? ఇంత పని కూడా ఎప్పుడు కూడా ఇంత కష్టకాలంలో కూడా నువ్వు ఈ రోజు వరకు ఇంత ధైర్యంగా నిలబడ్డావు అంటే అందుకు నా నుండి నీకు ఎన్నో రకాల సహాయ సహకారాలు లభించాయి కాదంటావా? నువ్వే ఒకసారి ఆలోచించు.
ఆ విషయం నీకు ఏదో ఒక రోజు తప్పకుండా గుర్తుకొస్తుంది. నేనే గనక లేకపోతే నీకున్నటువంటి ఎన్నో సమస్యలు ఈ పాటికి నువ్వు చిందరవందగా చిక్కుకొని నరక యాతనకు గురయ్యేవాడివి. అయినప్పటికీ నేను నీకు ఎన్నో సహాయ సహకారాలను అలాగే ఎన్నో సహాయాలను అందించి ఏ ప్రయోజనం కేవలం నీ సహాయానికి నువ్వు పొందనప్పుడు మాత్రమే నాపై ఆహా బాబా నాకు చాలా సహాయం అందించారని అనుకుంటావు. తర్వాత మళ్ళీ ఏదైనా సమస్య కానీ లేదంటే ఏదైనా చిన్నపాటి కష్టం వస్తే చాలు, ఇక వెంటనే ఏం ఆలోచించకుండా బాబా ఎందుకు ఇలా చేస్తున్నావు, అసలు నువ్వు ఉన్నావా లేదా, నువ్వే నాకు ఉంటే కనుక ఈ సమస్యలు కష్టాలు ఏమిటి బాబా అని నన్నే వ్యతిరేకంగా మాట్లాడతావు. మరి అటువంటి అప్పుడు నేను నీతో ఉన్నట్టా లేనట్టా ఒక్కసారి ఆలోచించు. నేనే గనక నీ కర్మలని ఇప్పుడే నీ నుండి తీసివేసినట్లయితే నువ్వు ఇంతవరకు అనుభవించిన కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. కానీ నీకు ఉన్నటువంటి చెడు కర్మలన్నీ కూడా తీసివేసి వాటి స్థానంలో చిరకాలం మంచి స్థానాన్ని నీకు ఇద్దామని నేను ఎంతో ప్రయత్నం చేస్తున్నాను. అందువల్ల నువ్వు జీవితంలో ఎంతో ఆనందాన్ని సంతోషంగా జీవిస్తున్నావు అనే కదా ఆశపడుతున్నాను. అందుకోసమే నేను కొన్ని రోజులు నువ్వు బాధపడినా పర్వాలేదు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండా అలా చూస్తూ ఉన్నాను. కానీ అవి కూడా నేను ఎక్కువగా బాధించేలా కాకుండా కేవలం కష్టాలు సమస్యలు అలా వచ్చి నిన్ను పలకరించేలా చేస్తున్నాను. ఇక నుంచి ఏ జన్మలో కూడా నీకు ఎలాంటి కర్మలనేటివి అంటావు. ఎందుకో తెలుసా? ఈ జన్మలో నీకు తెలిసి తెలియక ఎన్నో రకాల సమస్యలను, ఎన్నో రకాల కష్టాలను అనుభవించేశావు. అందరి మంచి కోరుకున్నావు, అందరూ బాగుండాలని అనుకున్నావు. నీ మంచి మనసుకి నువ్వు చేసినటువంటి కొన్ని మంచి పనులకు చిరకాలం నువ్వు చేసినటువంటి కొన్ని చిన్న చిన్న తప్పులు కానీ లేకపోతే పూర్వజన్మ కర్మలు కానీ అవన్నీ కూడా పూర్తిగా నేను దూరం చేస్తున్నాను. నీ చెడు కర్మలన్నీ తొలగిపోయే సమయం వచ్చింది. అతి కొద్ది రోజుల్లోనే నీ జీవితం అంతా కూడా పూర్తిగా మారబోతుంది. నువ్వు భవిష్యత్ అంతా కూడా సంతోషమయం చేయబోతున్నావు, సుఖంగా జీవించబోతున్నావు. కాబట్టి ఈ కాసిన్ని రోజులు ప్రశాంతంగా ఉండు. ఎలాంటి సమస్య వచ్చినా కూడా వాటి నుండి నువ్వు దూరంగా వెళ్ళిపోవద్దు, వాటిని చూసి భయపడొద్దు. అవి నిన్ను ఏమీ చేయలేవు. నీకు నేను హామీ ఇస్తున్నాను కదా. అవి నిన్ను తాకాలంటే ముందు ఈ బాబాని దాటుకొని అవి నీ వద్దకు రావాలి. అవి కేవలం నువ్వు అనుభవిస్తున్నట్టుగా అనిపించినప్పటికీ కూడా అవి నిన్ను ఏమీ చేయలేవు. నేను నీకు చెప్తున్నాను కదా, ఎప్పుడూ కూడా ఈ సాయి నీకు తోడుగా ఉన్నాడని మరీ మరీ చెప్తూ ఉంటాను. కానీ మీరు కొందరు అపోహాలను ఏర్పరచుకొని బాబా లేరు, ఎవరు లేరు అని మీకు మీరే అనుమానించుకుంటూ ఎంతో మనోవ్యాధికి గురి అవుతున్నారు.
సమస్యలను, కష్టాలను కేవలం నా వద్దకు వచ్చి నా కోసమే కాకుండా అవి చుట్టూన్న వారి కోసం సహజమైనవినని నువ్వు నన్నైతే ఎప్పుడైతే అనుకుంటావో వాటిని అనర్గళంగా ఎదుర్కొనగలుగుతావు. ఆ సమస్యలు నీకు చాలా చిన్నవిగా కనిపిస్తాయి. అలా కాకుండా సమస్యలన్నిటి ఒక పెద్ద పెనుభూతంగా చూసినట్లయితే అవి ఇంకా పెద్దగా నిన్ను ఎంతో భయపెట్టడానికి ప్రయత్నం చేస్తాయి. కానీ సమస్యే కదా అని తేలికపాటితో కనుక ఉన్నట్లయితే అది చిన్నదిగా కనిపించి నీకు ఎంతో మనోధైర్యాన్ని ఇచ్చి నువ్వు పడుతున్న బాధలన్నీ కూడా తొలగించేందుకు నీకు ఒక అవకాశాన్ని ఇస్తుంది. ఎప్పుడైతే ఈ బాబాని పూర్తిగా విశ్వాసంగా నమ్ముతారో, బాబా చేతిని ఎప్పుడైతే తాకి మనస్ఫూర్తిగా సందేశాన్ని ఆలకించే సిద్ధంగా ఉంటారో అన్నీ కూడా మీకు సమస్త మంచి జరిగి జీవితం మొత్తం కూడా ఎవరిది ఎవరి బాధపడకుండా ఎవరిని సంతోషంగా చూసుకోవాలని నువ్వు అనుకుంటున్నావో వారందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఎవరిని కూడా నీ నీటితో, చేతులతో, నీ మనసుతో, బుద్ధితో, నీ ఆలోచనలతో ఎప్పుడు కూడా బాధ పెట్టవద్దు అని నేను నీకు పదే పదే హెచ్చరిస్తూ ఉంటాను. ఈ సాయిని చేతులను తాకిన నీకు ఇప్పటికి నుండి జీవితంలో అనేక రకాల శుభవార్తలను తప్పకుండా వినబోతున్నావని మరీ చెప్తున్నాను. విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సా.